తక్షణమే మా దారకొండ ప్రాంతాన్ని మండలంగా కేటాయించాలి. తక్షణమే మా దారకొండ ప్రాంతాన్ని మండలంగా ప్రకటించాలి. తక్షణమే మా దారకొండ ప్రాంతాన్ని మండలంగా ప్రకటించాలి. తక్షణమే మా దారకొండ ప్రాంతాన్ని మండలంగా ప్రకటించాలి.
ప్రస్తుతం దారకొండ హెడ్ క్వార్టర్లో ఆరు పంచాయతీలు కలుపుకొని మండల హెడ్ క్వార్టర్గా ఇది ప్రకటించాలి. నెక్స్ట్ ప్ర- ప్రభుత్వం వాళ్ళు ఇప్పటికే దీని మీద ఒక ప్రపోజల్ పెట్టినట్టు మాకు ఈ చుట్టుపక్కల ఈ ఆరు పంచాయతీల ప్రజలకి తెలిసినది. కాబట్టి దయచేసి ఇది పూర్తిగా మరి గల మేము ఆల్రెడీ గాలికొండ పంచాయతీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అలాగే అమ్మవారి దారకొండ పంచాయతీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా మరి మేము దారకొండ మండలం పెడితే మేము ఓకే అని చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడే మన పక్కకు వచ్చిన మన పక్కన మన సోదరులు కూడా ఉన్నారు. మఠం భీమవరం నుంచి కూడా మేము కొవ్వూరు మండలానికి మాకు చాలా దూరమైంది. మేము ఇవాళ దారకొండ మండలం దారకొండలో మండల కేంద్రం ఏర్పాటు చేస్తే మాకు మఠం భీమవరం పంచాయతీ దారకొండకి బాగా దగ్గర అవుతుంది. కాబట్టి మాకు ఆ మండలాన్ని చిత్తగొట్టేసి మాకు దారకొండ ఆ, మండల కేంద్రం ప్రకటిస్తే అక్కడ మాకు కలపాలని చెప్పేసి వాళ్ళు కూడా ఇవాళ ఒక డిమాండ్తో రావడం అనేది జరిగింది. దయచేసి గవర్నమెంట్ మరి ఈ ప్రాంతం చాలా వెనుకబడి ఉన్నాం, అన్ని విధాలా వెనుకబడి ఉన్నాం. ముందు మాట్లాడినప్పుడు కూడా చెప్పాం, విద్యలో, వైద్యంలో, ఆర్థికంగా అన్ని విషయాల్లో వెనుకబడి ఉన్నాం. మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరము కలిసి మెలిసి మాకు ఈ ఏరియా వెనుకబడి ఉన్నాం కాబట్టి మాకు మండల కేంద్రం కావాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు, పెద్దలు, ప్రెసిడెంట్, రాజకీయ నాయకులు అందరం కలిసి ఒకే నినాదంతో, ముక్త కంఠంతో దారకొండల మండలం కావాలని చెప్పేసి మేము నినాదం ఆ నినాదంతో మేమందరం ముందుకు వస్తున్నాం. దయచేసి గవర్నమెంట్, అలాగే చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా మీద దృష్టి పెట్టి వెనుకబడిన ప్రాంతాన్ని మండలంగా ప్రకటిస్తే మేము వారికి రుణపడి ఉంటాం. వారికి అనేక వేల నమస్కారాలు తెలియజేస్తాం. నెక్స్ట్ కలెక్టర్ గారు ఇది వెంటనే మరి గవర్నమెంట్కి కూడా తెలియజేయవలసి ఉంది. మరి మేము కూడా పైకి వెళ్ళి కలాలి అంటే పైన మరి అమరావతికి కూడా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి అక్కడ ఉన్న పెద్దలు కొంతమంది కలిసి మా విన్నపం చెప్పాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మరి ప్రజలు కూడా అందరూ కలిసిమెలిసిగానే ఉన్నాం. మరి మేము వెళ్ళడానికి ఈ మధ్యన మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ మధ్యలో తుఫాన్ రావడం వల్ల కొద్దిగా లేట్ అవుతుంది, కానీ తప్పనిసరి ఈ మధ్యన వెళ్ళడానికి మేము నిర్ణయంలో ఉన్నాం.
తక్షణమే దారకొండ పంచాయతీని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలి. తక్షణమే దారకొండని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలి. తక్షణమే దారకొండని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలి.